హాయ్ అండి, welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్ సూపర్. అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఎందుకు వచ్చానంటేనే మా దగ్గరికి అంటే హాస్టల్ ఉంది, హాస్టల్ దగ్గర మా ఇండ్లు ఉంది. అయితే అక్కడికి ఒక ల్యాబ్ వచ్చిందండి. అది తప్పిపోయి వచ్చిందా లేకపోతే వాళ్ళు వదిలిపెట్టారా ఏంటిది? అయితే ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, దాన్ని చూస్తే ఎవరైనా గుర్తుపట్టి అది పారిపోయి వచ్చినట్లయితే తీసుకువెళ్తారన్న ఆశతోని చేస్తున్నాను. అంతేకాదండి, ఇంకా కాకపోతే ఎవరైనా తీసుకెళ్ళి పెంచుకుంటారన్నట్లు కుడక చేస్తున్నాను. అది మనం కుక్కలను మూగజీవులను పెంచుకునేది ఎట్లా పెంచుకుంటామండి, పసిపిల్లల కన్నా ఎక్కువ పెంచుకుంటాము. ఆ అఫెక్షన్ అనేది మాకు తెలుసు. అందుగురించి ఈ వీడియో చేస్తున్నాను. ఒకవేళ బై మిస్లో అంటే స్ట్రీట్ డాగ్స్ అంటేనేమో అది అన్నిటికీ అలవాటు పడతాయి, అవి ఉంటాయి. కాకపోతే ఇంట్లో పెంచుకునేవి చాలా సెన్సిటివ్గా ఉంటాయి. ఏ చిన్నది వచ్చినా తట్టుకోవడము, దాని ఫుడ్, దాని హ్యాబిట్స్ అన్నీ వేరే వేరే ఉంటాయి. అలాంటిది వచ్చింది. అది వయసు కూడా చాలా ఎక్కువగా అనిపిస్తుంది, అందులో ఫిమేల్. అందుగురించని ఈ వీడియో చేస్తున్నాను. అది ఎట్లా ఏంటిదో ఒక్కసారి చూద్దామా? Let's go now.
Develop చేసుకోవాలి, ఆడు ఒప్పుకోవడం అంటే వాని వాని కోపం మనం కూడా ఎన్ని ఇచ్చినా సరే వస్తానని చెప్పాలి ఇప్పుడు.
Anil, daily వేస్తావా? డైలీ వేస్తున్నావా? నువ్వు వచ్చేసరికి వచ్చేస్తుంది అదే.
వాడు అన్నాడా, మనకేమన్నా ఇచ్చిందారా, మనకేమన్నా ఇచ్చిందా, వాడు అగ్రిమెంట్ చేసుకుందా మనకు
పాపం ఎవరో పెంచుకున్న కుక్క తప్పిపోయి వచ్చిందో కావాలని వదిలిపెట్టిందో తెలియదు, కానీ చాలా ఇంకో మొత్తానికైతే ఇదైతే ఎక్కడైతే అక్కడ ఇంటి ఇంటి వాతావరణానికి బాగా అలవాటు పడ్డది. ఎవరు మంచిగా మాట్లాడితే వాళ్ళ సంకలు ఇవ్వాలంటారు, కానీ మొత్తం ఒంటి నిండా అది జబ్బా లేకపోతే కుక్కలు కరిచి చాలా చాలా ఇబ్బంది పడుకుంటూ ఉన్నది. ఇది ఎవరిదో ఏమో అర్థమైతే లేదు. ఏయ్ సుబో, ఇంకో చూడు, ఇన్ ఇంత ఈ ఏజ్ వచ్చేంత వరకు పెంచిండ్రంటే వాళ్ళు ఎంత గోముగా పెంచిండ్రు. ఇదేమన్నా తప్పిపోయి వచ్చిందా లేకపోతే కావాలని వదిలిపెట్టిండ్రా? దీనికి ఏమైనా జబ్బులు ఉన్నాయా? అయినా జబ్బులు ఉన్నా కానీ ట్రీట్మెంట్ చేపిస్తారు, ఎంత ఉన్నా చూస్తారు కదా. ఏం అర్థం అవట్లేదు దీని గురించి.
పిలిస్తే వస్తుంది, గూమ్ పడడానికి వస్తుంది. అగో చూడండి, మొత్తము ఇదెల్లా కరిచింది. మీలో ఎవరిదైనా తెలిసినట్లయితే, మీదైతే మీకు తెలిసినట్లయితే వచ్చి తీసుకెళ్ళండి. మాకు కా మాకు కామెంట్ చేస్తే వస్తాం. కాకపోతే ఇంట్లో తీసుకుని పెట్టే అంత లేదు, మా ఉన్నాయి చిన్న చిన్నది. ఇక్కడ హాస్టల్ ఉంది కదా, ఈ హాస్టల్ దగ్గర పిల్లల దగ్గర ఉంటుంది. వాళ్ళు వీళ్ళు బిస్కెట్స్ వాళ్ళు తినే ఆ తిండి పెడితే తింటుంది. లేదా ఎవరైనా తీసుకెళ్ళి దీన్ని ఏమైనా ఆశ్రమం లాంటి దాంట్లో వేసినా బాగుంటుంది. కాకపోతే ఇది పెంచిన కుక్క కదా, రోడ్డు మీద కుక్క అయితేనేమో అది వేరే ఉంటుంది, స్ట్రీట్ డాగ్ అయితే అది వేరే ఉంటుంది. ఇది ఇంతగానో పెంచి అల్లారు ముద్దుగా పెంచి చేసింది ఇట్లా వదిలిపెట్టడం కరెక్ట్ కాదు. వదిలిపెట్టలేదు అనుకుంటా, కాకపోతే బై మిస్లో వచ్చిందో. దానికి మెడలో ఇంకా చైన్ ఉంది అట్లనే. రే ఏం నాకుతున్నావు రా నువ్వు? అన్ని మాటలు అర్థమవుతుంది, రా అంటే వస్తుంది, పో అంటే పోతుంది.
ఈ లైట్ కొంచెం తీసి పెట్టాలి.
ఇక్కడ కాదు,
ఎక్కడదో అది లైట్ కొంచెం తీసి పెట్టి.
తీస్తా. ఇది పిలిస్తే మనుషులకు గుర్తుపడుతుంది. ఏమైనా నాకు అది మిక్సీది సౌండ్ అయితే అయితే మురుగుతుంది.
ఎవరో ఎవరన్నా ఇచ్చిపెట్టిండ్రేమో దాన్ని అయితే తీసుకోపోండి, వచ్చి పట్టుకపోతే
ఎవరిదో ఏందో ఎవరైనా అయితే వాళ్ళు తీసుకుపోయినా బాగుంటుంది. లేదా ఎవరన్నా ఇట్లనే తీసుకపోయి దీనికి ఆరోగ్యం బాగా చేపించి చేసినా బాగుంటుంది. ఏజ్ అయిపోయిందని వదిలిపెట్టినరా ఏమో అర్థం అవ్వట్లేదు. అమ్మ వస్తున్నా. విషయాలు కనిపించబోయేసరికి ఎవరైనా అల్లాడి వెళ్తారు. ఇట్లాంటిది ఎట్లా వదిలిపెట్ట బుద్ధి అయింది, వదిలిపెట్టినరా వచ్చిందా ఏదంటే ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే ఎవరన్నా వాళ్ళదైతే కావాలనుకున్న వాళ్ళైతే వస్తారు. ఇది కాదే పోవే, అక్కడికే పోతే ఎవరైనా తిండి పెడతారు. నేను తర్వాత పెడతా పో పో, ఈ కుక్కలు కరుస్తాయి పో. ఇంకా చూడు ఎంత మంచిగా చెప్తే పోమంటే పోతుంది. అక్కడ అక్కడ చెట్టు కిందకి పో, ఇక్కడికి కాదు అక్కడికి పో, అక్కడికి పో అక్కడికి పో. ఆడికైతే నాది నీ సేఫ్, ఇక్కడ కాదు. ఇవి కుక్కలను వస్తాయి మళ్ళీ ఇవి కరుస్తాయి. పో
ఇక్కడికి వస్తే కుక్కలు వీక్తాయి.
పో అక్కడి పో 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 నువ్వు అక్కడ పో పో అక్కడ పో.
అగో మురుగుతూనే ఉన్నాయి అవి.
ఇగో ఇక్కడ కరెక్ట్ కాదు, అక్కడికి పోతే అది నీడకుంటావు, ఎన్నో కడకుంటావు. ఇది కాకపోతే కార్ల కింద పనుకుంటుంది. మొత్తం ఒళ్ళంతా ఖర్చు పెట్టినాయి. దీని దీనావస్థ చూస్తున్నాము, కడుపు తరకబోతుంది. ఏం చేస్తాం మరి, ఎప్పుడు ఎవరి తలరాతలు ఎట్లా మారుతాయో తెలుస్తలేదు.
నీతో ఒక పని, అగో ల్యాబ్ వచ్చింది అక్కడ ఉంది.
ల్యాబా? అన్న, ఒక్క నిమిషం అన్న, నేను చేస్తా.
అది ఎవరన్నా తప్పిపోయింది, చాలా వారం రోజులు అవుతుంది ఇక్కడికి వచ్చింది. ఎవరైనా పోయిందన్నా మీరు అక్కడ రోడ్ల మీద ఉంటారు కదా, ఎవరైనా పోయిందని వెతికినట్లు అట్లా ఉంటే చెప్తారేమని. అగో చాలా అగో చా వచ్చి వారం పది రోజులు అవుతుంది.
ఎవరన్నా అడిగితే చెప్తా.
మొత్తం కుక్కలు కరిచేసినాయి, మొత్తం గొలుసు ఉంది.
ఎవరన్నా అడిగితే చెప్తా.
అదే ఒక మొత్తం వెళ్తారు కదా.
చెప్తా, ఫోన్ చేసి.
సుబ్బుగాడు అయితేనేమో ఇగో ఇట్లా హాయిగా షాప్ ముందు కూర్చుంటాడు. షాప్ ముందు కూర్చొని వచ్చిపోయిన వాళ్ళకు ముఖం చూస్తాడు. వాడు బిస్కెట్లు వేస్తారా, ఇంకా ఈయన మళ్ళీ బిస్కెట్లు లేకపోతే వాళ్ళు ఒకటే మురుగుతూ ఉంటుంది. ఇగో తింటే నాన్ వెజ్తో మాత్రమే తింటుంది, తినకపోతేనా ఇంకా బిస్కెట్లు. ఈ షాప్ దగ్గర కాపలా కూర్చుంటుందో బిస్కెట్ల గురించి చూస్తుంటే బిస్కెట్ శబ్దం అయిందో అంటే శబ్దం. ఏ సుబ్బు, ఏ సుబ్బు, నిద్ర పట్టిందారా నీకు? ఇక్కడ చూడు ఒకసారి, వాడు చూడు అక్కడ వాడు తిండి లేక అమ్మాయి ఒక ఒళ్ళు బాగా బలిసిపోయింది బాగా. పెరుగు కాదు, నాన్ వెజ్ చేసి పెడితే తింటుంది బిస్కెట్లు. నువ్వు అంటే బిస్కెట్లు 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 తింటుంది.
అంతా పిలుస్తుంది.
అగో చూడు చెప్తుంటే నువ్వేంది పక్కన అట్లా మాట్లాడుతుంటావు, పలుకుతలేదు.
మనిషిని పిలిస్తే ఇట్లా పోతుంది. అది ఆకలైందేమో ఇంట్లోకి వచ్చింది, వెళ్ళిపోయింది. పోవే నీకేం పెడతాను గమనుకున్నాను.
నీసు నీసు ఉంటేనే అది నీసు ముక్కలు ఉండాలి, మంచిగా ముక్కలు ఉండి మెత్త మెత్త ముక్కలు ఉండాలి, లేకపోతే బొక్కలు ఉండాలి, చికెన్ బొక్కలు ఉండాలి.
ముక్కలు ఉండాలి, అది ఉట్టి ఉడకబెట్టి.
సుబ్బు, ఏ సుబ్బు, పా తిండి పెడతా పా, పా తిందు పా.
ఇప్పుడు ఏడ తెచ్చి పెట్టాలి చికెన్ బొక్కలు?
ఇక్కడ చూడు, పైకి చూడు, తినవా? అలిగింది, ఇది బాగా అలిగింది. ఇగో ఇట్లా కుక్కలము అది వచ్చిందంటే గో అది అట్లా ఉరికొస్తున్నాయి. ఏ సుబ్బు ఇట్రా కొంచెం అందుకు ఇట్లా వచ్చిందని సార్ ఈ కుక్క ఇట్లా ఈ కుక్క ఇక్కడ రాగానే కథం అన్నీ ఇగో ఇట్లా చూడు ఎట్లా ఇవన్నీ ఒకటేసారి బొరుగుతున్నాయి, ఇట్లా కరుస్తున్నాయి. ఏం చేస్తాం మరి? ఏ జిమ్మి, జిమ్మి, జిమ్మి కానీ బాగా బలిసిపోయింది పాపం పాపం అని పెడితే. ఇదో దొంగ కుక్క, దాని పిల్లలు కూడా ఎట్లా ఉన్నాయా? కానీ అప్పుడప్పుడు ఒక డబ్బా రొట్టె డబ్బా ఒక ప్యాకెట్ వేస్తే అది తింటుంది.
తింటది అది బన్నేసి
కానీ ఏం దా ఏ దా ఇదో కింద ఉంది, పిల్లలు కూడా వస్తుంది.
పండుకున్నట్టుంది. ఏడుంది? అమ్మో పిలవంగానే వచ్చేస్తుంది. దీనికి మనుషులు అలవాటు ఉన్నట్టుంది, కానీ ఒక్కసారి కూడా మురుగంగా చూడలే.
మనుషులు బాగా అలవాటు ఉంది. అక్కడికి అక్కడికి అక్కడ అక్కడికి దూరం ఉంది.
అగో సుబ్బుగాడు వస్తున్నాడు.
ఏయ్ వెనక్కి జరుగు, వెనక్కి జరుగు, వెనక్కి జరుగు, వెనక్కి జరుగు.
ఆడేయి నువ్వు వేసి అదే తింటుంది. ఆకలి మీద ఉన్నట్టుంది.
ఆకలి మీద ఉంది. వేరే డబ్బాలు బ్రెడ్ అలవాటే ఉంటుందని బ్రెడ్ వేస్తాను నేను.
మళ్ళీ వేరే కుక్కలు వస్తాయి.
అక్కడ వచ్చిన అనుకో అవన్నీ ఊరికి వస్తాయి. ఇంకా మొత్తం వాళ్ళంతా ఖర్చు పెట్టినాయి, పురుగులు పడినాయి అంటున్నారు, స్మెల్ వస్తుంది అంటున్నారు. ఇంకో
ఏమో మరి ఇంటి కుక్క నాకు బెల్ట్ ఉంది, అన్నీ ఉన్నాయి దీనికి.
ఇంకో ఇక్కడ నీళ్ళు పెట్టింది చూడు. పిల్లలు బాగా చూస్తున్నారు హాస్టల్లో. నేను అందుగురించి అక్కడ రానివద్దని ఇంకో నీళ్ళు పెట్టిండ్రు, ఒక బెడ్షీట్ వేసిండ్రు, అన్నం పెడుతున్నారు.
ఇక్కడ చల్లగా కూడా ఉంటుంది లేదా అన్నము. పాపం దీన్ని ఎందుకు అట్లా వదిలేసిర్రో ఏమో.
పాపం ఎందుకో అసలు ఎవరిది మిస్టేక్ ఉందో ఏముందో అర్థం అవ్వట్లేదు.
పిల్లలు బాగానే పెడుతున్నారులే అన్నం.
పిల్లలు బాగా పెడుతున్నారు, అందుగురించి ఇక్కడనే ఈ హాస్టల్లో అయితే ఇక్కడైతే బాగుంటుంది.
కానీ ఇది కుక్కలు దగ్గరకు వచ్చిన పాప అన్ని మీద పడి మొరుగుతున్నాయి కానీ ఏమంటలేదు.
కరువు కలుస్తున్నాయి అగో మొత్తం వాళ్ళంతా కరిచి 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 పెట్టినాయి.
అయిపోయిందా? పెట్టండి. మళ్ళీ సుబ్బుగాడు ఉరికొస్తాడు. దా మనమేమో అనుకుంటే అది వచ్చి కరిచినా కరుస్తుంది, అది ఎగబడుతుంది. ఇది ఆడదే ఉన్నట్టుంది.
ఆడిది అయ్యో ఇంత ఇంత వరకు పెంచుకున్నారంటే చిన్న సన్నగా ఉంటుందా?
మనుషులను చూడంగానే దగ్గరకు ఉరికొస్తుంది కానీ అరవదు, మీదికి రావట్లేదు, మెల్లగా ఉంది.
అది ఇంట్లో ఇంట్లో పెంచుకుంటూ ఉంటుంది. ఇది ఎవరికన్నా అయితే అగో మొత్తం డొక్కలు ఇక్కడ మొత్తం లాకపోయింది, చాలా ఇబ్బంది అనిపిస్తుంది.
ఇక
కానీ ఎవరిదన్నా అయ్యి వాళ్ళదైతే వాళ్ళకి కావాలనుకుంటే తీసుకెళ్తారు. ఇక ఏం చేస్తారు? ఇది నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. కానీ నేను పెట్టుకునేంత కృప మన లేదు మన దగ్గర. ఇంట్లో వేరే కుక్క సుబ్బుగాడు ఉన్నాడు, సుబ్బుగాడు దాన్ని ఉండనీయడు.
వేరే కుక్కలు ఉన్నాయి సుబ్బుగాడు, అవి ఉండనీయవు ఉండనీయవు. మళ్ళీ మనం మంచిగా ఇక్కడన్నా మంచిగా ఉంటుంది, అట్లా తీసుకుపోయి దానికి ఇబ్బంది కలిగించినట్టు అవుతుంది.
అదే తిండి దాన్ని ఫస్ట్ నుంచి ఎట్లా ఉందో ఏమో ఇట్లా తయారైంది. చూసారు కదండి ఈ డాగ్. ఎవరన్నా కావాలంటే తీసుకెళ్ళండి, లేదంటే తప్పిపోయినట్లయితే దాని ఓనర్స్ వాళ్ళు ఎవరైనా వచ్చి తీసుకెళ్ళొచ్చు. మాకు కామెంట్ రూపంలో చెప్పండి. కామెంట్ రూపంలో చెప్తే మేము దాన్ని మేము అడ్రస్ ఇట్లా ఇస్తాము, అది ఎక్కడ ఏంటిది అన్నదండి పూర్తిగా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ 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 బాయ్.